నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు, రాష్ట్ర ప్రభుత్వ కళారత్న హంస అవార్డు గ్రహీత చింతలపల్లి కోటేష్ కు అరుదైన అవకాశం దక్కింది. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో టార్చ్ కళాయజ్ఞం సంస్థలతో శిలా నిశ్శబ్దం పేరిట కాకతీయుల శిల్పకళ వైభోగం గురించి కాకతీయుల కట్టడాలపై పెయింటింగ్స్ వేయాలని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుండి ఎంతో నైపుణ్యం గల అరవై మంది చిత్రకారులు వేసిన చిత్రాలు ఎన్నుకున్నారు. ఇందులో చింతలపల్లి కోటేష్ వేసిన చిత్రానికి కూడా స్థానం దక్కింది. ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు హైదరాబాద్లోని మాదాపూర్లో ఉన్న స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ప్రదర్శన ఉంటుంది. కాకతీయులు నేటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ను పరిపాలించిన మన తెలుగువారు కాకతీయ పాలకులు ఘనమైన పాలన అందించారు. ఆనాటి కట్టడాలు, శిథిలమైన శిల్పాలు, ఆలయాలు ఇలా చిత్రాల ద్వారా ప్రపంచానికి తెలియజేయాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ చిత్ర ప్రదర్శనలో అరుదైన అవకాశం ఇచ్చిన ప్రముఖ శిల్పి, చిత్రకారులు శేష బ్రహ్మంకు చింతలపల్లి కోటేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో టార్చ్ కళా యజ్ఞ అనుబంధ సంస్థలతో చిత్రకళ ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శనలో విశేషం అంటే కాకతీయుల నాటి కట్టడాలు, ఆలయాల గురించి బొమ్మలు ఇవ్వన్నారు. ఈ బొమ్మలను తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారికి అవకాశం ఇచ్చారు. ఇందులో అరవై మంది చిత్రకారులు వేసిన చిత్రాలను ఎన్నిక చేశారు. అందులో నాదే ఒకటి. ఈ ఈ చిత్ర ప్రదర్శన హైదరాబాద్ లోని స్టేట్ ఆర్ట్ ఆర్ట్ గ్యాలరీలో, అంటే మాదాపూర్లో ఉంది అది, ఆ ఆర్ట్ గ్యాలరీలో పద పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడ ఏమంటే కాకతీయుల నాటి రాజుల కాలం నాటి శిల్పాలు, కట్టడాలు, శిథిలమైన అన్ని ఇవన్నీ చిత్రాలు ఒక్కొక్కరు వైవిధ్యంగా వేశారు. చాలా అద్భుతంగా వేశారు. అరవై మంది చిత్రకారులు చాలా అద్భుతంగా వేశారు. నాకు కూడా ఈ అవకాశం వచ్చింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రముఖ శిల్పి శేష బ్రహ్మం గారు, ప్రముఖ చిత్రకారుడు, ఆయన మంచి చిత్రకారుడు, అతను నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు నేను కూడా ఆ చిత్ర ప్రదర్శన నాకు ఎన్నికైనందుకు సంతోషం ఉంది. ఆయనకు హృదయపూర్వక.